లోపల ఇక్కడ ఈగలు వాలినట్టు వాలిపోతుంది. ఏమిది అద్భుతం! కొన్ని వేల కిలోమీటర్లు ఉంటారు హిమాలయ పర్వతాలలో. అటువంటి నాగసాధులు ఒక సెకండ్ లోపల ఇక్కడ లక్ష్మణ ఏం పెట్టినాడు, కుంభమేళం పెట్టినాడు అంటే ఒక రెండు రెప్పపాటులు వచ్చి నిలబడతాడు. ఎంత అద్భుతమైన జీవుడు. నీవెవరో నీకు తెలియకుండానే వెళ్ళిపోతున్నావు. నువ్వెవరో తెలుసుకుంటే మాత్రం నువ్వే సాంబశివుడు, నిజంగా శివుడు. అందుకోసము ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వధాభిరామ వినురవేమ.
నిజంగా చిత్తశుద్ధి లేదు సార్.
ఎవరికి లేదు. సూతం మనం ఇద్దరం పోయి ఇంతమంది శివురుండా ఇట్లా కొట్టి సూతం ఏ కుండలన్నా ఏమైనా నిండగా ఉంది అని చూసి
లేదు.
ఒక ఉదాహరణ, ఒక పెద్ద కుండ తీసుకొని ఒక పెద్ద కుండలో నీళ్లు పోసి ఒక ఐదు కుండలో ఖాళీ పెట్టి ఆ పెద్ద కుండలో నీళ్లు తీసి ఏమన్నాడంట పెద్దోడు, అరే మనం ఉండింది ఐదు మంది అన్నదమ్ములము, ఆ నీళ్లు పోయిరా దాంట్లో అన్నాడు. ఆ ఐదు కుండలు ఈ కుండల నీళ్లు ఐదు కుండలు భర్తీ అయిన తర్వాత మళ్ళీ ఏం చెప్పినాడు, చిన్నవాడు ఒకడు వచ్చి అట్లెట్లయితుందన్నా మళ్ళీ అదే కుండలే పోయారు నీళ్ళు అన్నాడంట. ఇది చాలా టాలెంట్ మీద ఆలోచన చేయాలి. ఆ నీళ్లు ఐదు కుండల నీళ్లు తెచ్చి పోయంగానే ఆ కుండ ఎల్తైపోయిందంట, నిండగున్న కుండ.
ఎట్లా
ఎట్లా వెళ్తే ఎట్లా వెళ్తే చూడమ్మా చెప్పలే.
చెప్పండి, మీరే చెప్పండి. ఎట్లా మీరే చెప్పాలా? మేము చెప్
Give me skin some idea,
లేదు,
నాలెడ్జ్ అంత నాలెడ్జ్
tell me.
మీరే చెప్పాలా?
మీరు చెప్తే ఆసక్తి ఉంది.
ఊరించండి మాకు.
కదా ఐదు మంది కొడుకులు కలిసి ఒక్క తల్లిని మాత్రం కడుపు నిప్పనిక చేత కాలేదు. ఒక తల్లి అనే కుండల నీళ్ళు నింపితే ఎంత చేసింది, ఏ నువ్వు పెట్టురా, నేను రెండు నెలలు సాకిన అమ్మని.
లేకపోతే
తన భర్త వాలి తరలినంతన తార యథభవై మరది నీ కూడెనయ్యో. అయ్యయ్యో మోసపోకండి, హరిని మదిలో నమ్మండి. దాయాదులకు కాస్త ధనమునివ్వగలేక ధరణిపై నొరగని సుయోధనుండు.
ఆనాడు లేవు.
మహాభారత యుద్ధమే జరగదు. నా తమ్మునికి నేను భాగం ఇస్తానంటే యుద్ధమే జరగదు. సొంతం తన్న అన్నదమ్ములే దాయాదులే శత్రువులు, ఎవ్వరు లేరు ఇక్కడ. లక్ష్మణ అయిపోతే హెలికాప్టర్ తెచ్చినాడంటే నా లేక ఏం చేశాడంటే, ఏ లక్ష్మణ్ హెలికాప్టర్ తెచ్చినట్టు నన్ను ఎక్కించుకుంటాను ఎప్పుడైనా కానీ ఇట్లా గర్రన శ్రీశైలం తిప్పుతాడు అనుకుంటా. అవతల ఉన్న పాలికాడు ఏమంటాడు, నీ కొడుకు తీసుకెళ్ళిన ఎక్కి దిగిపోయి కింద పడి చచ్చిపోతే బాగుంటుంది అంటాడు. నిజమా లేదా లక్ష్మణ?
కరెక్టే చెప్తున్నారు.
కదా, దాయాదులకు కాస్త ధనమును ఇవ్వగలేక ధరణిపై నొరగని సుయోధనుడు. సో ఎంత అద్భుతమైనటువంటి.
అన్ని మిక్సింగ్ చేసిండ్రు.
లోపల అచ్చమయ్యే ఉండే ఏం లేదు.
ఇది అట్టే ఉంటే అట్టే ఉంటుంది. మనం ఆడవేంకి అంత పెడుతున్నారు.
గూగడ పడుతుందా లేదా అని అన్నం కూడా తింటుండా లేదా?
ఇంత పవర్ఫుల్ మాటలు పెట్టి
మళ్ళీ ఈడ చెప్తే మళ్ళీ ఆడ చెప్పాలి కదా, ఆడనే ఉండాలి ఇంత.
తగ్గిందమ్మలే.
ఎవరు చెప్తారు సార్? అన్ని చోట్ల చెప్పరు.
ఆడ లేకుంటావా?
నీళ్ళు.
అన్ని.